ఎంగిలి, రచన శ్రీహరికృష్ణ. ఓసై వాగ్దేవి, కంగ్రాట్సే. ఏంటే నీలో ఇంత టాలెంట్ ఉందే? వినాయక చవితి కథల పోటీకి నువ్వు రాసిన కథకి ప్రథమ బహుమతే. అనసూయ ఫోన్ చేసి చెప్తే నమ్మలేకపోయా. అసలు నువ్వేమిటి కథలు రాయటం ఏమిటి అనుకున్నా. బజారుకి వెళ్ళి ఆ మ్యాగజైన్ కొని చదివా. చాలా బాగుందే. ఎప్పుడు నువ్వు రాసిన పాపాన పోలేదు కదే. అబ్బా, ఎంతో ఆనందంగా ఉంది. ఎప్పుడు మాతో ఏదో విషయంలో వాదిస్తూనే ఉంటావు. నీ వాదనలకి మేము నవ్వుకుంటూ ఉంటాం. కనీసం ఇలా కథల పోటీకి కథ పంపిస్తున్నాను అని కూడా మాకు చెప్పలేదు. ప్రైజ్ వచ్చిందని కూడా చెప్పలేదు. పోనీలే, ప్రైజ్ వచ్చింది, చాలా సంతోషం అంటున్న ప్రియాంకతో చాలా థ్యాంక్సే. మీకు చెప్పకూడదు అని కాదు కానీ ఏదో ఒక ట్రయల్ వేద్దామని వేశా. కొత్త సబ్జెక్టు మీద కథ రాయాలి. ఆ కథ ఇంతకుముందు ఎవ్వరూ రాయని ఇతివృత్తం మీద కథ రాయాలి అనే వారి కండిషన్ దృష్టిలో ఉంచుకొని ఎవరూ రాయని ఇతివృత్తం ఏముంటాయి అని అనుకున్నా. చాలామంది మేధావులు, మంచి మంచి కథలు రాసే గొప్ప గొప్ప పేరున్న రచయితలు రచయిత్రలు ఉన్నారు. చాలా కొత్త కొత్త విషయాల మీద కథలు రాసే ఉంటారు, రాస్తూనే ఉన్నారు, రాస్తారు కూడా. కనీసం నేను రాసే కథని ఆ న్యాయ నిర్ణేతలైనా చదువుతారు కదా అనే ఉద్దేశంతో రాశా. నా భావనకి, అదే నా కథకి ఇంత పెద్ద పేరు వస్తుందని, మొదటి ప్రైజుకి ఎంపిక అవుతుందని నేను కల్లో కూడా ఊహించలే. నేనేమిటి, నా కథకి మొదటి బహుమతి రావడం ఏమిటి అనుకున్నా. అది నిజమో కాదో అనుకున్నా. వారం రోజుల క్రితం వాళ్ళ దగ్గర నుంచి లెటర్ వచ్చింది. మ్యాగజైన్లో పబ్లిష్ అయిన తర్వాత మొదటగా నేను చదువుకుని ఆ తర్వాత మీ అందరికీ చెప్దాం అనుకున్నా. అంతేగాని మీ అందరికీ చెప్పకూడదు అనే ఉద్దేశం నాకు లేదే, సారీనే ప్రియాంక అంది. అది సరేనే, ఇలాంటి కథ రాద్దామని నీకు ఐడియా ఎలా వచ్చిందే అని అడుగుతున్న ప్రియాంక మాటలకి నవ్వుకుంది వాగ్దేవి. ఏంటిది కథ పేరు ఎంగిలే? ఎంగిలి మీద పొరపాటున ఎప్పుడూ కథ ఎవరూ రాసుండరు, అందుకే ఛాన్స్ కొట్టేశావు. ఇంతకీ ప్రైజ్ మనీ వచ్చిందా లేదా? పార్టీ ఎప్పుడు? పార్టీ సంగతి తర్వాత కానీ అసలు ఆ ఎంగిలి మీద కథ రాయాలనే ఆలోచన ఎలా వచ్చిందే బాబు నీకు? దాని మీద కథ రాసి ప్రైజ్ కొట్టేశావు.
చెబుతానే బాబు, ఇంకా ప్రైజ్ మనీ రాలేదు. ఒకవేళ వచ్చినా ఆ అమౌంట్లోంచి ఒక్క పైసా పెట్టి ఎవ్వరికి పార్టీ ఇవ్వను. ఎందుకో? ఎందుకంటే నేను ఈ కథ రాయడానికి మూల కారణం మా అమ్మ. ఆ ప్రైజ్ మనీతో మా అమ్మకి మంచి పట్టుచీర కొనిస్తా. మీ అమ్మనా? ఒసై చంపకుండా చెప్పవే. అసలు ఎలా నీకు ఆలోచన వచ్చి కథ రాసావో చెప్పు, తొందరగా చెప్పు, లేకపోతే చంపుతా అంటూ వాగ్దేవి బొగ్గ మీద గట్టిగా గిల్లింది ప్రియాంక. అబ్బా వదలవే బాబు, చెబుతా విను అంటూ చెప్పడం మొదలెట్టింది వాగ్దేవి. పొద్దుట అమ్మ పూజ చేసుకుంటుంది. ఆ టైంలో నేను ఉప్మా తింటున్నా. అమ్మ, ఒసే దేవి, పుస్తకాల రాకులోంచి లలితా సహస్రనామం బుక్కు తీసివు అంది. తెస్తా ఉండు అంటూ ఎంగిలి చేత్తో పుస్తకం తీసి అమ్మకిచ్చా. అంతే, అమ్మ ఒక్కసారి కయ్యమని అరిచింది. ఎంగిలి చేత్తో పుస్తకం ఇస్తావేంటి పిచ్చి మొహమా అంటూ కసరి పసుపు నీళ్లు ఆ పుస్తకం మీద చిలకరించి పుస్తకం తీసుకుంది. అదే నేను ఈ కథ రాయడానికి ప్రేరణ అంది. అప్పటికి అమ్మతో అన్న, చెంచాతోనే కదా నేను తింటున్నది, ఎంగిలి చెయ్యి ఎట్లా అవుతుంది అంటే, నువ్వు తింటున్న ఉప్మాలో వచ్చిన మిరపకాయని నోట్లోంచి చేత్తో తీసి పక్కన పెట్టావా లేదా అంది. పెట్టాను అంది. మరి నువ్వు తింటున్నది ముట్టుకున్నావు కదా, చెంచాతో నోట్లో పెట్టుకుని మళ్ళీ అదే చెంచాతో మళ్ళీ తీసుకుంటూ మిరపకాయ వస్తే నోట్లోంచి చేత్తో తీసి పక్కన పెట్టావు, అది మరి ఎంగిలి కాలా? ఎంగిలి అంటే అదే మరి, అందుకే అన్న ఎంగిలి అని. అంతటితో ఒక టాపిక్ అయిపోయింది. మర్నాడు పేపర్లో ఈ కథల పోటీ ప్రకటన చూశా. అంతే, ఎలాగైనా ఈ ఎంగిలి అనే పాయింట్ మీద కథ రాద్దామని డిసైడ్ అయ్యాను. కథ మొదలు పెట్టడానికి చాలా కష్టపడ్డా. ఎలా మొదలు పెట్టాలి కథని అని. రాత్రి అయింది. అంతా భోజనాలు చేసిన తర్వాత అందరం తిన్న ఆ ఎంగిలి కంచాలని గిన్నెలు కడిగే టబ్లో పడేశా. తెల్లారి పని మనిషి వచ్చి తోముతుంది ఆ గిన్నెల్ని. అప్పుడు కథని ఎలా మొదలు పెట్టాలో ఆలోచించి పేపర్ తీసుకుని ఆ ఎంగిలి కంచాలతో నేను మాట్లాడుతున్నట్టు ఊహించుకుంటూ కంచంతో మాట్లాడటం మొదలెట్టా మౌనంగా నా మనసుతో. అసలు ఏమిటి ఎంగిలి? చిన్నప్పుడు స్కూల్లో తినే పదార్థాలు పక్క ఫ్రెండ్కి ఇవ్వడానికి కాకెంగిలి అంటూ ఏ కాగితాన్నో తీసుకుని లేకపోతే లంగాతోనో ఆ పదార్థాన్ని కొరికి కొంచెం ముక్క ఫ్రెండ్కి ఇచ్చేదాన్ని.
అది కూడా నాకప్పుడు అలాగే పెట్టేది. దాన్ని కాకి ఎంగిలి అనేవాళ్ళం. కొద్దిగా పెద్ద అయిన తర్వాత అన్నం తిన్న చేయి కడుక్కోకుండా అన్నయ్యలతోనూ మాట్లాడుతూ ఉంటే ఎంతసేపు ఆ ఎంగిలి చేయి పెట్టుకుని కూర్చుంటారు, చేతులు కడుక్కొని మాట్లాడుకోండి, పోయి వెళ్ళి చేతులు కడుక్కోండి అని ఒక కసురు కసిరేది అమ్మ. ఎంగిలి చేత్తో కాకిని కూడా తోలరు అంటూ వింటూనే ఉంటాం వింటూ ఉంటాం. భార్యాభర్తలు శృంగారంలో ముద్దెట్టుకుంటే అది శృంగారమే కానీ ఎంగిలి కాదుట. శుభ్రంగా చక్కగా కంచంలో ఉండే పదార్థాలన్నీ కడుపు నిండా తిని ఆ తిన్న ఎంగిలి కంచాలని కడగటానికి పడేయడం బాధేస్తుంది నిన్ను చూస్తుంటే. అవసరం తీరిన తర్వాత నిన్ను అసలు ఎవరు పట్టించుకోరే. కొన్ని గంటలు అలా ఎండి పోతుంటావు. మళ్ళీ ఎవరో ఒకరు వచ్చి నేను శుభ్రం చేసే వరకు అలా ఎండిపోతూనే ఉంటావు. అరే, ఇప్పటి వరకు నాపై ఉన్న పదార్థాలన్నీ తిని అంతా తిన్న తర్వాత నన్ను పట్టించుకోవడం లేదని బాధపడకు. నీ ద్వారా కడుపుకు నింపుకున్న వాళ్ళని చూసి తృప్తిపడు, సంతోషించు. ఆహా, ఒకరి కడుపు నింపడానికి నేను ఉపయోగపడ్డాను కదా అని. మళ్ళీ ఆ మర్నాడు నిన్ను ఆ గిన్నెలు కడిగే టబ్బులోంచి బయటకు తీసి శుభ్రంగా నిన్ను కడిగి ముస్తాబు చేసి చక్కగా కంచాల ర్యాక్లో పెట్టేస్తారు. మళ్ళీ వాళ్ళు భోజనం చేసే టైంకి నిన్ను ఆ కంచాల ర్యాక్లోంచి బయటకు తీసి మళ్ళీ శుభ్రంగా నీళ్ళతో కడిగి నీ పైన ఆ వండిన పదార్థాలన్నీ వడ్డిస్తారు. మళ్ళీ వాళ్ళ కడుపు నింపుకోవడానికి నిన్ను ఉపయోగించుకుంటారు. అదే అదే నేను ఈ గొప్పతనం. నీ బంధువులైన అరిటాకును, బాదమాకును, అడ్డాకులోని పదార్థాలన్నీ తినేసి అంతా అయిన తర్వాత వాళ్ళందరినీ ఓ చుట్ట చుట్టి డస్ట్బిన్లో పడేస్తారు. కానీ నీ బంధువులైన ఆ అరిటాకుని ఏ మేకలు, ఏ ఆవులు, ఏ గాడిదలు ఆ డస్ట్బిన్లో ఉండే నీ బంధువులని తినేసి ఆహా వాటి ఆకలిని తీరుస్తున్నాం కదా అని మీరంతా సంతోషించాలి. ఆహా, ఈరోజు ఆ మూగజీవుల ఆకలి తీర్చామే అని తృప్తిపడాలి. నిన్నెవరూ పట్టించుకోవడం లేదు, నిన్ను ఎంగిలి పళ్ళెమని, ఎంగిలి కంచమని, నీ బంధువుల్ని ఎంగిలి విస్తరాకులని అన్నా పట్టించుకోకండి. ఎందుకంటే ఓరి పిచ్చి విధవలారా, మీరంతా నన్ను పట్టించుకోకపోయినా మిమ్మల్ని మాత్రం మేము వదలం.
మీ పొట్ట నింపటమే మా ధ్యేయం, మా బాధ్యత అని వాళ్ళని చూసి ఆ ఎంగిలి అనే పదాన్ని వాళ్ళు ఎన్నిసార్లు ప్రయోగించినా ఈసడించుకోకు, వాళ్ళంతా నీ బిడ్డలు అని ఓ తల్లిలా లాలించు అంటూ కథను ముగించి పత్రిక వాళ్ళకి పోస్ట్ చేశా. ఇదండి కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ శ్రీహరికృష్ణ.